గం నమ శ్రీగురుప్యన శ్రీ గోదా రంగనాథనమ తిరుపావైలోని ఇరవై నాలుగవ పాశ్రమును తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం ఈ ఇరవై నాలుగవ పాసనంలో గోదాదేవి స్వామివారిని మేలుకొల్పటం స్వామివారి దివ్యమైన పరాక్రమాన్ని లోకాలను రక్షించిన తీరును వర్ణిస్తూ స్వామివారికి మంగళాశాసనాలు చేయటం ఇది మంగళకరమైన పాసురం పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కంధంలో గోదాదేవి భావాలనే గోపికల ద్వారా పోతన గారు నలనయ్యను వెతికినారు ఆపత్యం ఇదిగో निज चेतो चेतोहारिणी मान वैभव गाभीर्यारीणी निखिंपत्कारिणीं साधु बांधव सत्कारि पुण्यचारिण महादारिद्र्यारिणी सुविषा सुविभूषाभरधारिणी गुणवतीचोड़ाणि रुक्मिणी ఇబ్బంది యొక్క భావం రుక్మిణీదేవి ఆత్మోన్నత్యం మహావైభవం గాంభీర్యాలతో మెరుగుతుంది సకల సంపదలు కలిగిస్తుంది సాధువులను బంధువులను చక్కగా సత్కరిస్తుంది పుణ్యకార్యాలు చేస్తుంది మహాదారిద్రాన్ని పోగొడుతుంది చక్కటి భూషణాలు వస్త్రాలు ధరించిన అలాంటి సుగుణాల రోమణి తన మనోహరి అయిన రుక్మిణిని ఆ శుభ సమయంలో వివాహమాడాడు శాశ్వతమైన యశస్సు పొందాడు ఇక తిరుపావై ఇరవై నాలుగవ పాశ్రం యొక్క భావం తెలుగు భాష వామనావతారంలో లోకాలను కొలిచిన నీ యొక్క పాదాలకు మంగళాశాసనం రామావతారంలో లంకకుపోయి లంకేశ్వరుణ్ణి నశింపచేసిన నీ బలానికి మంగళాశాసనం శకటాసురుణ్ణి తన్నిన నీ కీర్తికి మంగళాశాసనం వత్సాసురుని గోబిళ్ళను వలె చింబిన కృష్ణ నీ పాదాలకు మంగళాశాసనం గోవర్ధనాన్ని గొడుగుగా ఎత్తిన గోపాల నీ కళ్యాణ గుణాలకు మంగళాశాసనం పరుల పగను పోగొట్టే నీ చేతి బల్లెమునకు మంగళాశాసనం ఇట్టి నీ చరిత్రను నృతించి వల్ల పురుషార్థాలను పొందటానికి ఇప్పుడు మేము వచ్చాం కరుణింపు ఇదే కదా మన వ్రతం విష్ణు చిత్తు తనోజాయే గోదాయే నమ